మీరు సోషల్ మీడియాలో వృధా చేసే మీ సమయాన్ని కొద్ది నిమిషాలు ఈ వీడియో చూడడానికి కేటాయించండి. నమస్తే మిత్రులారా, నేను మీ Merit India Telugu. ఈ వీడియోలో మనం విష్ణుమూర్తి దశావతారాల్లో మొదటి అవతారమైన మత్స్యావతారం గురించి, ఇంకా ఆ అవతారం నుంచి మనం జీవితంలో ఏం నేర్చుకోవచ్చు అన్న విషయాల్ని డీప్గా ఈ వీడియోలో డిస్కస్ చేశాము. వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా, ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు మన హిందూ పురాణాల ప్రకారం ఈ సృష్టిలో కీలక పాత్ర పోషించేవారు. వీళ్ళ ముగ్గురిని త్రిమూర్తులు అంటారు. బ్రహ్మ ఈ విశ్వానికి సృష్టికర్త అయితే, శివుడు ఈ విశ్వానికి లయకారుడు. అలాగే విష్ణువు యొక్క దైవిక కర్తవ్యం సామరస్యాన్ని నెలకొల్పడం. దానికోసమని వివిధ రూపాలలో వివిధ అవతారాలు ఎత్తి ఈ సృష్టిని కాపాడుతూ వస్తున్నాడు. అందులో ముఖ్యమైనవి 10 అవతారాలు ఉన్నాయి. వాటినే దశావతారాలు అని కూడా అంటాము. విష్ణుమూర్తి దశావతారాల గురించి, అసలు ఏ అవతారంలో ఎప్పుడు ఎందుకు అవతరించాల్సి వచ్చింది, అలాగే ప్రతి అవతారం నుంచి మన జీవితానికి ఉపయోగపడే విషయాలు ఏం నేర్చుకోవచ్చు అన్న దాని మీద ఈ ఛానల్లో దశావతార అనే పేరుతో ఒక సిరీస్ ప్లాన్ చేశాను. అందులో భాగంగా ఈ వీడియోలో విష్ణుమూర్తి తన మొదటి అవతారమైన మత్స్యావతారంలో అవతరించడానికి రీజన్స్ ఏంటి అన్న విషయాన్ని, అలాగే మత్స్యావతారాన్ని సపోర్ట్ చేస్తూ కొన్ని సైంటిఫిక్ థీరీస్ గురించి ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఈ వీడియో చాలా ఆసక్తికరంగా ఉండబోతుంది. సో చివరి వరకు చూసేయండి. దశావతారం సిరీస్కు మీకు స్వాగతం. పురాణాల ప్రకారం మత్స్యావతారం భగవంతుడైన విష్ణుమూర్తి యొక్క మొదటి అవతారం. మత్స్యావతారం గురించి భాగవత పురాణం, శతపథ బ్రాహ్మణం, మహాభారతం లాంటి ప్రాచీన గ్రంథాల్లో కూడా ప్రస్తావన ఉంది. ఈ మత్స్యావతారం మోరల్ వాల్యూస్తో పాటు ప్రకృతిలో జరిగిన ఎవల్యూషన్కి సంబంధించిన సైంటిఫిక్ ప్రూఫ్స్ కూడా ఇస్తుంది. ఇవన్నీ తెలుసుకునే ముందు అసలు కాలచక్రం అంటే ఏంటో తెలుసుకోవాలి. హిందూ ధర్మం ప్రకారం కాలం అంటే ఒక శాశ్వతమైనది, అలాగే ఒక లూప్లో రిపీట్ అవుతూ ఉంటుంది. ఇంకా అర్థమయ్యేలా చెప్పాలి అంటే మన కాలచక్రం మల్టీవర్స్ థియరీని సపోర్ట్ చేస్తుంది. మనకు తెలిసిన సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం ఇవన్నీ రిపీట్ అవుతూనే ఉంటాయి, మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. ఈ 4 యుగాలను కలిపి ఒక సర్కిల్గా తీసుకుంటే ఆ సర్కిల్ని ఒక మహాయుగం అని అంటారు. ఇలాంటి ఒక 71 మహాయుగాల్ని కలిపి ఒక మన్వంతరం అంటారు. ఇలా టైంని లార్జ్ స్కేల్లో కొలవడానికి కొలమానాలు ఈ మహాయుగాలు, కల్పాలు, మహాకల్పాలు. ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న మహాయుగం కలియుగంలో విష్ణుమూర్తి కల్కి అవతారంలో వచ్చి భూమి మీద పాపాలకు కారణమైన కలిని చంపడంతో ముగుస్తుంది. ముందు చెప్పుకున్నట్లుగా ప్రస్తుతం జరుగుతున్న మహాయుగాన్ని ఏ అని అనుకోండి. అలాగే దీనికి ముందు జరిగిన మహాయుగాన్ని జెడ్ అని అనుకోండి. ఇప్పుడు జెడ్ అనే మహాయుగంలో ఏ అనే మహాయుగంలోలానే కలియుగం లాంటి ఒక యుగం ఉంటుంది. ఆ యుగంలో కూడా ప్రజలు స్వార్థపరులుగా మరియు అనైతికంగా మారినప్పుడు ఒక మహాప్రళయం వచ్చి యుగాంతమవుతుంది. ఆ తరువాత మళ్ళీ ఏ అనే మహాయుగంలో సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, మనం ఉన్న కలియుగం జరుగుతూ ఉన్నాయి. మళ్ళీ ఈ భూమి మీద అధర్మం ఎక్కువైనప్పుడు విష్ణుమూర్తి అవతారం ద్వారా అధర్మం నశించి యుగాంతం సంభవించి మళ్ళీ కొత్త యుగం ప్రారంభమవుతుంది. ఇలా ఈ లూప్ కంటిన్యూగా జరుగుతూనే ఉంటుంది. అలా ప్రస్తుతం మనమున్న మహాయుగంలో విష్ణుమూర్తి ఎత్తిన ప్రధాన అవతారాలు 10. అందులో కల్కి అవతారం భవిష్యత్తులో రాబోయే అవతారం. మొదటి అవతారమైన మత్స్య అవతారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇందాక చెప్పుకున్నట్లుగా జెడ్ అనే మహాయుగంలో ప్రజలు స్వార్థపరులుగా మరియు అనైతికంగా మారినప్పుడు దేవతలందరూ కలిసి ఒక పెద్ద ప్రళయం ద్వారా ప్రపంచంలో అధర్మాన్ని అంతం చేసి ధర్మస్థాపన చేయాలని అనుకున్నారు. బ్రహ్మదేవుడు సృష్టికర్త కాబట్టి ప్రళయం తర్వాత మళ్లీ సృష్టిని ఎలా నిర్మించాలి అనే పనిలో మునిగిపోతాడు. ఈ సమయంలో హయగ్రీవుడు అనే ఒక రాక్షసుడు బ్రహ్మదేవుడి దగ్గర నుంచి వేదాలను దొంగలించి తప్పించుకుని సముద్రంలో దాక్కుంటాడు. బ్రహ్మదేవుడు మరియు దేవతలందరూ కలిసి సృష్టిని మళ్లీ నిర్మించడం కోసం మనువు అనే రాజుని ఎంచుకుంటారు. మహాప్రళయం వచ్చేటప్పుడు మనువుని ఆ ప్రళయం నుంచి కాపాడాలి. దానితో పాటు వేదాలను దొంగలించిన హయగ్రీవుడి దగ్గర నుంచి ఆ వేదాలను వెనక్కి తీసుకుని రావాలి. దానికోసం దేవతలందరూ బ్రహ్మదేవుడు కలిసి జగన్నాథుడైన విష్ణుమూర్తిని ఆశ్రయిస్తారు. అప్పుడు విష్ణుమూర్తి మత్స్యావతారంలో అవతరిస్తారు. తరువాత విష్ణుమూర్తితో పాటు దేవతలు కూడా మనువుని పరీక్షించాలి అనుకుంటారు. మనువు దగ్గరికి ఒకసారి ఒక చిన్న చేప వచ్చి తనని తినే పెద్ద చేపల నుంచి కాపాడమని వేడుకుంది. మనువు ఆ చిన్న చేపను రక్షిస్తాడు. ఆ చేప ఊహించని విధంగా చాలా తక్కువ సమయంలోనే చాలా పెద్దగా అయిపోతుంది. ఆ చేప పెద్దది అయ్యి మిగిలిన చేపల నుంచి తనని తాను రక్షించుకోగలదు అన్నంత పెద్దగా అయ్యాక ఆ చేపను మనువు గంగానదిలో విడిచిపెడతాడు. ఆ చేప అలా గంగానది నుండి సముద్రాన్ని చేరుకుంటుంది. ఆ చేప ఎవరో కాదు, మత్స్యావతారంలో ఉన్న విష్ణుమూర్తే. వెళ్లే ముందు మనువుతో ఆ చేప ఇలా అంటుంది: ఒక ఓడని తయారు చేసుకుని ఉంచు, భవిష్యత్తులో ప్రళయం రాబోతుంది. ప్రళయం వచ్చే సమయంలో ఆ ఓడ సహాయంతో నేను నిన్ను కాపాడుతాను అని చెప్తుంది. ఆ చేప చెప్పినట్లే మనువు ఓడను తయారు చేసి ఉంచుతాడు. అనుకున్నట్లుగానే ఒకరోజు పెద్ద ప్రళయం వస్తుంది. ప్రళయం వచ్చే ముందు ఆ చేప మనువు దగ్గరికి వస్తుంది. మనువు తాడు సహాయంతో ఆ చేప కొమ్ముకి పడవను కడతాడు. ప్రళయం సంభవించే సమయంలో ఆ చేప మనువుని సురక్షితంగా హిమాలయాల దగ్గరకు తీసుకెళ్తుంది. అలా భూమి మీద అధర్మం ఆ ప్రళయంతో అంతమవుతుంది. ఆ తరువాత విష్ణుమూర్తి తన అవతారం యొక్క రెండవ కర్తవ్యం అయిన వేదాలను రక్షించడం కోసం హయగ్రీవుణ్ణి సంహరించి వేదాలను కాపాడతాడు. అలా ఆ వేదాల యొక్క నాలెడ్జ్ అన్నది తరువాత తరాలకి పాస్ అవుతూ వచ్చింది. ఇలా విష్ణుమూర్తి మత్స్యావతారంలో అంటే చేప రూపంలో తన కర్తవ్యాన్ని పూర్తి చేసుకుని అవతారాన్ని విడిచి వైకుంఠం చేరుకుంటారు. ఆ తరువాత మనువు బ్రహ్మదేవుడు ఇచ్చిన శక్తులతో మన మానవ జాతిని, సకల జీవరాశుల్ని సృష్టిస్తాడు అని మన పురాణాలు చెప్తున్నాయి. ఈ సృష్టి యొక్క నిర్మాణం సైన్స్ ఎలా చెప్తుంది? డార్విన్ యొక్క ఎవల్యూషన్ థియరీ గురించి ఇంచుమించు మనందరికీ అవగాహన ఉండే ఉంటుంది. తెలియని వాళ్ల కోసం క్లియర్గా చెప్తా వినండి. చార్ల్స్ డార్విన్ అనే ఒక ఇంగ్లాండ్ సైంటిస్ట్ 27 మార్చ్ 1831లో ఇంగ్లాండ్ నుంచి లాటిన్ అమెరికాకి వెళ్లే మార్గంలో దాదాపు 5 సంవత్సరాల పాటు గెలాపెగోస్, ఫాక్లాండ్ లాంటి ఐస్లాండ్స్లో వేరువేరు జంతుజాతుల శిథిలాలను సేకరించి అక్టోబర్ 2, 1836న మళ్లీ ఇంగ్లాండ్కి చేరుకున్నాడు. తన ఫ్రెండ్స్లో బాటనీ, జియాలజీ ప్రొఫెసర్లు మరియు జియాలజిస్టులతో కలిసి ఆ శిథిలాల మీద కొన్ని పరీక్షలు జరిపారు. తరువాత ఒక థియరీని ఇంట్రడ్యూస్ చేశారు. అదే మనందరికీ బాగా తెలిసిన డార్విన్ థియరీ ఆఫ్ ఎవల్యూషన్. ఈ థియరీ ప్రకారం భూమి మీద మొట్టమొదటి జీవరాశి అనేది నీటిలోనే ఏకకణ జీవిగా మొదలైంది. ఆ తరువాత 100 సంవత్సరాల పాటు ఈ ఏకకణ జీవి అనేది మెల్లిమెల్లిగా అభివృద్ధి చెందుతూ బహుకణ జీవిగా అంటే మల్టీసెల్యులార్ ఆర్గనిజంగా పరిణామం చెందింది. ఆ తరువాత ఆ జీవులలో ఆహారంలో అలవాట్లు మారడం, భూమి మీద లైఫ్ అనేది నీటి నుండి నేల మీదకి వచ్చింది. ఆ తరువాత సర్వైవల్ ఆఫ్ the fitness అంటే ఈ ప్రకృతిలో జీవులు మనుగడ సాగించడం కోసం ఎవాల్వ్ అవుతూ వచ్చాయి అని ఒక సైంటిఫిక్ థియరీని ప్రపోజ్ చేశాడు డార్విన్. విష్ణుమూర్తి దశావతారాలు కూడా ఇంచుమించు డార్విన్ థియరీ ఆఫ్ ఎవల్యూషన్కి సిమిలర్గా ఉంటాయి. భూమి మీద జీవం మొదలవడానికి మొట్టమొదటి కారణం నీటిలో పుట్టిన చేప. ఆ తర్వాత నీటిలో ఇంకా భూమి మీద కూడా బ్రతకగలిగే కూర్మం అంటే తాబేలు. ఆ తర్వాత కేవలం భూమి మీద మాత్రమే బ్రతకగలిగే వరాహం. ఇవన్నీ డార్విన్ థియరీకి సపోర్ట్ చేసే మన ఇండియన్ మైథలాజికల్ ఈవెంట్స్. వాటి గురించి ఒక్కో అవతారం గురించి మాట్లాడుకునేటప్పుడు డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. మరి ఇవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే ఇప్పుడే మన Merit India Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అసలు మత్స్యావతారం నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు? జ్ఞానాన్ని కాపాడుకోవడం. హయగ్రీవుడి నుంచి వేదాలను కాపాడడం ద్వారా తర్వాతి తరాలకి జ్ఞానం అందింది. ఎక్కడైతే జ్ఞానం ఉంటుందో అక్కడ అభివృద్ధి ఉంటుంది. కాబట్టి మీకు వీలైనంత వరకు మంచి జ్ఞానాన్ని మీ తరువాతి తరాలకు అందజేసే ప్రయత్నం చేయండి. ప్రమాదం గురించి తెలిసినప్పుడు ముందు జాగ్రత్త తీసుకోవడం. చేప వచ్చి ప్రళయం గురించి మనువుని హెచ్చరించినప్పుడు మనువు వెంటనే ముందు జాగ్రత్తగా పడవను సిద్ధం చేసుకున్నాడు. ప్రళయం వచ్చినప్పుడు ముందుగానే తయారు చేసుకున్న ఆ ఓడ సహాయంతో బయటపడతాడు. అలానే మన జీవితంలో కూడా ఏదైనా ఆపద గురించి మనకి ముందే తెలిసినప్పుడు దాని నుంచి తప్పించుకునే మార్గం ముందుగానే మనం ఆలోచించుకుని ఉంచుకుంటే మంచిది. దేనిని తక్కువ అంచనా వేయకుండా ఉండడం. ఒకవేళ మనువు ఈ చిన్న చేప చెప్పింది నేనెందుకు వినాలి అని అనుకుంటే ప్రళయం నుంచి తప్పించుకునేవాడు కాదు. ఇంకా ఆ చేప విషయంలో చిన్న విషయానికి కూడా ప్రాముఖ్యత ఇచ్చాడు. మన జీవితంలో కూడా మనం చిన్న చిన్న విషయాలను లైట్ తీసుకుంటాం. చాలాసార్లు ఆ చిన్న విషయాలే మన కొంప ముంచుతాయి. కాబట్టి విషయం చిన్నదే అయినా సరే పెద్దదే అయినా సరే మన ప్రయత్నం మనం చేయడం మంచిది. మానవత్వం ఇంకా సపోర్ట్ చేయడం. మనలో చాలామంది మానవత్వం అంటే కేవలం మనుషులకి మాత్రమే సహాయం చేయడం అనుకుంటారు. కానీ నిజానికి మానవత్వం అంటే ప్రకృతిలో ఉన్న ప్రతి జీవి మీద కరుణ చూపించడం. అలా ప్రతి జీవిని మానవత్వంతో చూస్తే ఏదో ఒకరోజు మనం చేసిన మంచే మనల్ని కాపాడుతుంది. ఇది మిత్రులారా, దశావతారం సిరీస్లో భాగంగా విష్ణుమూర్తి యొక్క దశావతారంలో మొదటి అవతారమైన మత్స్యావతారం గురించి మన ఛానల్లో డెడికేటెడ్ వీడియో. మిగిలిన అవతారాల గురించి కూడా మన ఛానల్లో వీడియోస్ రాబోతున్నాయి. అవి మీరు మిస్ అవ్వకూడదని మా ఉద్దేశం. వీడియోని ఇంతవరకు చూశారు అంటే ఎంతో కొంత మీకు నచ్చే ఉంటుంది. అందుకే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నేను మీ Merit India Telugu. జై హింద్, జై తెలుగు.